ప్రజల ఆస్తులను దోచుకోవడానికి వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసుకొచ్చిందని, ప్రజల ఆస్తులను సంపదను దోచుకోవడానికి కుట్రలు పన్నుతోందని, దోపిడీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి చంద్రన్న ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కాకినాడ సిటీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన భాజపా పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు ముప్పై మూడు డివిజన్లు కొత్తపేట మార్కెట్, కామేశ్వరి నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేసి ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో పన్నులు అధిక ధరలతో పేదల రక్తం జలగల్లా పీల్చి వైసీపీ ప్రభుత్వం దోచుకుందని, వైసీపీ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలని తుంగలో తొక్కి ప్రజలను మోసం చేశారని, రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా సంపదను సృష్టించే తెలుగుదేశం జనసేన భాజపా ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని, ప్రజల ఆస్తులను ప్రజాధనాన్ని ప్రకృతి వనరులను కూడా అధికార పార్టీ నాయకులు దోచుకున్నారని, సొంత ప్రయోజనాల కోసం అక్రమ సంపాదన కోసం తప్ప నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడిన దాఖలా లేవని, వైసీపీ దోపిడీ రాజ్యాన్ని అరికట్టి ప్రజల సొమ్మును కాపాడాలంటే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించి నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో చంద్రన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని వ్యాపారస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై మూడో వార్డులో పర్యటిస్తున్నాం. ఆ సందర్భంగా ఈ ముప్పై మూడో వార్డు గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముప్పై మూడో వార్డులో చూసుకుంటే ఇక్కడ ఉన్న మార్కెట్ చేర్చి ఏదైతే మన కాలనీ ఉందో కామేశ్వర నగర్ కానీ రైల్వే ట్రాక్ వారా కానీ ఇవన్నీ కూడా స్లమ్ కింద ఉండేది, అంతా కూడా ఒక వెనకబడిన ప్రాంతం. అదేవిధంగా కొత్తపేట మార్కెట్ అంటే వర్షం మొత్తం మునిగిపోయేది. అదేవిధంగా ఇక్కడ ముస్లిం సోదరులు కూడా ఎక్కువ, అన్నీ కూడా రెండు రకాలుగా ఈ ప్రాంతం వర్షం వస్తే కామేశ్వర నగర్ మునిగిపోయేది, అన్ని ప్రాంతాలు మునిగిపోయేది, మార్కెట్ కూడా మునిగిపోయేది, మార్కెట్కి ఎవరు వెళ్ళకపోయేవారు. అలాంటిది కామేశ్వర నగర్లో కనీసం మంచినీళ్ళు కూడా కుళాయిలు సరిగ్గా ఉండేవి కాదు, అలాంటి పరిస్థితి ఉండేది. మేము వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కామేశ్వర నగర్లో సిమెంట్ రోడ్లు వేయించాం. కామేశ్వర నగర్లో పట్టాలు కూడా లేవు అప్పుడు. వారా పట్టాలు ఇప్పించాను, హౌసింగ్ లోన్ ఇప్పించాను, ఇల్లులు కట్టుకున్నారు, ఎలక్ట్రికల్ స్తంభాలు వేసి కరెంట్ ఇచ్చాం, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. ఆఖరికి ఫిష్ మార్కెట్ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా ఉండదండి అలాంటి మార్కెట్, అవునా కదమ్మా? ఫిష్ మార్కెట్ కూడా కట్టించి అక్కడ నెంబర్ వన్గా తయారు చేస్తే చాలామంది హైదరాబాద్లో వచ్చినప్పుడు హైదరాబాద్లో కూడా చెప్పారు, మా హైదరాబాద్లో కూడా ఇంత నీట్గా ఉన్న ఫిష్ మార్కెట్ ఎక్కడా లేదని చెప్పారు. ఆ విధంగా ఫిష్ మార్కెట్ డెవలప్ చేస్తాం. అదేవిధంగా ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళకి అక్కడ సాదిఖానా కావాలన్నారు, సాదిఖానా కట్టించాం. ఆ విధంగా వార్డు అంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా డెవలప్ చేస్తాం. పేదవాళ్ళకి కుళాయి లేకపోతే ఫ్రీగా కుళాయిలు వేయించాం.
అన్ని విధాలుగా డెవలప్ చేసాం. ఈరోజు డెవలప్ చేసాం, అన్నీ చేసాం, సంక్షేమం ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఒకటే చెప్తున్నారు, బాబు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్నులు పెంచేశాడు, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి, చెత్త మీద పన్నేసి డబ్బులు తీసుకున్నాడు, అదేవిధంగా ప్రజలకి మాకు భారం అయిపోయింది ప్రభుత్వం అని చెప్పేసి అందరి మాట. ఇది ఒక ముప్పై మూడో వాడే కదండి, కాకినాడ ఒకటే కదా, రాష్ట్రం అంతా ఇదే మాట. అదేవిధంగా ఆనాడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజున ఈ కాకినాడ నగరంలో ఎక్కడ కూడా రౌడీజం ఉండేది కాదు, గోండాయిజం ఉండేది కాదు, ప్రశాంతమైన వాతావరణం ఉండేది వాతావరణం ఉండేది. మీకు స్మార్ట్ సిటీ తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు ఎక్కడ చూసినా గంజా అమ్ముతున్నారు, గంజా అమ్మే వ్యక్తులు ఎక్కువైపోయారు, గంజా తాగే వ్యక్తులు ఎక్కువైపోయారు, గొడవలు ఎక్కువ అవుతున్నాయి అనేది వాళ్ళ మాటకే చెప్తున్నారు అందరు కూడా. అందుకే నేను అందరికీ ధైర్యం ఇస్తున్నా, కాకినాడ ప్రజలందరూ కూడా, స్మార్ట్ సిటీ ఏదైతే ఆ రోజు అభివృద్ధి చేస్తామో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత స్మార్ట్ సిటీని ఎక్కడికక్కడ వదిలేశాడు, పనులు ఏమీ చేయలేకపోయాడు. ఈరోజు స్మార్ట్ సిటీని గంజా సిటీగా చేస్తాడు. ఈరోజు గంజాని అరికట్టమనే కోరుతున్నారు ప్రజలందరూ కూడా. కాకినాడలో మనం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసే పని గంజా లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, అందరికీ కూడా హామీ ఇస్తున్నాను ఈ రోజున. అదేవిధంగా స్మార్ట్ సిటీ ఎక్కడైతే పనులు ఆగిపోయాయో ఆ పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకుని ఈ కాకినాడ నగరాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నా.
జన జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా నియమించడం జరిగింది. దానికి అబ్జర్వర్గా నన్ను ఇక్కడ కాకినాడ సిటీకి వేయడం జరిగింది. నేను ఎంపీపీ రాజోలు కేతశ్రీని నా పేరు. అయితే ఇక్కడ నిన్న నుంచి ఆయనతో ప్రయాణం చేస్తున్నాను. ఎక్కడ చూసినా కొండబాబు గారి మాట వినిపిస్తుంది. ఆయన గెలుపు తథ్యం. కాబోయే రాబోయే ఎలక్షన్లో పదమూడో తారీఖున ఆయన్ని అత్యంత మెజారిటీతో గెలిపించి మనం ఆయన్ని మంత్రిగా చూడాలని చెప్పి నా ఆకాంక్ష. తప్పనిసరిగా మన అందరం ప్రతి వర్గం వారు, ప్రతి కులం వారు కూడా గతంలో ఈయన ఎంతో అభివృద్ధి చేశారు మన కాకినాడని, అందరం చూసాం. కాబట్టి ఈ దుర్మార్గుడి పాలన పోవాలంటే కొండబాబు గారు రావాలి. కాబట్టి మనందరం కూడా కష్టపడి అత్యధిక మెజారిటీతో కొండబాబు గారిని గెలిపించాలని మమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.